వర్డ్స్ హ్యావ్ టు బి రిమూవ్ ఫ్రమ్ అవర్ తెలుగు డిక్షనరీ విట్ వెరీ ఈజీ గాజులు తొడుక్కున్నావా చీర కట్టుకున్నావా అమ్మాయిలాగా ఏడవద్దు ఈ పదాలు నేను ఎప్పుడైనా నాకు బాధ కలుగుతున్నా సమాజంలో మార్పు రావాలన్నా సమాజం ముందలకెళ్ళాలంటే అన్నా ఏ సమాజం అయితే మహిళల్ని గౌరవిస్తారో అప్పుడే ఆ సమాజం వెళ్తాను బలంగా నమ్మే వ్యక్తులు నేను సో మీ ఇంట్లో పదాలు ఎవరన్నా మాట్లాడితే గట్టిగా చెప్పండి లోకేష్ అన్న చెప్పాడు ఈ పదాలు మీరు వాడకూడదు అని చెప్పండి ఉమెన్ ఎంపవర్మెంట్ స్టార్ట్స్ ఎట్ హోమ్ యునో వెన్ మై మామ్ జాయింట్ హెరిటేజ్ ఫుడ్స్ ఇన్ వైజాగ్ షీల్ నాట్ లైక్ వాట్ ఐమ్ గోయింగ్ టు స్టే రైట్ నో ెస్ట్ శ్రీ నారా లోకేష్ గారు ఐ రిక్వెస్ట్ మల్లికార్జున్ గారు the two spirit of sporty 2025 by lighting the ceremonial deepas symbolizing knowledge enlightenment and new beginnings